News 24 teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాపాయం నుండి రక్షణ పొంది సురక్షితంగా గమ్యస్థానాలు చేరుకోవాలని వాహనదారులకు విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పిలుపునిచ్చారు. రహదారి భద్రతా చర్యల్లో భాగంగా విజయనగరం ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ధారణ పట్ల అవగాహన కల్పించేందుకు హెల్మెట్ అవగాహన ర్యాలీగా విజయనగరం పట్టణం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి కోట జంక్షన్ మీదుగా కొత్తపేట జంక్షన్ రింగ్ రోడ్డు మీదుగా తిరిగి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ముఖ్య అతిథిగా హాజరై హెల్మెట్ అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు.
డ్రైవ్ చేయడం లేదు. సో అందరినీ ఈ హెల్మెట్ ధరించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీతో దీని మీద అవగాహన కల్పించి దానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక ఇన్స్పిరేషన్గా ఈ హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. సో డిఎస్పీ విజయనగరం ఆధ్వర్యంలో, ట్రాఫిక్ సిఐ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ చేస్తున్నాము. సో అందరూ కూడా, ప్రజలు అందరూ కూడా ఎప్పుడైతే రోడ్డు మీదకి వస్తున్నారో, పర్టికులర్లీ నేషనల్ హైవే మీద, స్టేట్ హైవే మీద ఎప్పుడైతే బయటకి వస్తున్నారో అందరూ కూడా హెల్మెట్ ధరించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. సో ఇది అంతా అవేర్నెస్ ప్రోగ్రామ్ టేకప్ చేసినాక కొంతసేపు తర్వాత హెల్మెట్ ఎన్ఫోర్స్మెంట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. సో ఎవరైతే హెల్మెట్ వేయట్లేదో వాళ్ళకి ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. సో ఫస్ట్ దానికి అది స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ హెల్మెట్ మీద అవేర్నెస్ కల్పించి ఎక్కువ మంది అందరూ కూడా హెల్మెట్ ధరించేలాగా మేము ఈరోజు ఈ హెల్మెట్ ర్యాలీ చేస్తున్నాం. Thank you.